తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
పోసాని కృష్ణమురళికి బెయిల్ ఇవ్వలేదు, జైలుకే న్యాయస్థానం పంపించింది. 14 రోజుల రిమాండ్ విధించింది. హైదరాబాద్లో బుధవారం రాత్రి అరెస్టు చేసిన పోలీసులు గురువారం ఉదయం అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు తరలించారు. 8 గంటలు విచారించిన పోలీసులు పోసానికి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం రాత్రి 9:30 railway Koduru junior civil judge కోర్టులో హాజరుపరిచారు. 9:30 నుంచి అర్ధరాత్రి 2:30 వరకు వాదనలు జరిగాయి. 5 గంటల పాటు ఇరుపక్ష వాదనలు వినిపించారు. పోసాని తరఫున పొన్నబోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. బిఎన్ఎస్ చట్టం ప్రకారం పోసానికి 41A నోటీసులు ఇచ్చి బెయిల్ ఇవ్వాలని పొన్నబోలు కోర్టును కోరారు. కాగా పోసానికి రిమాండ్ విధించాలని పోలీసుల తరఫు న్యాయవాది వాదనలు వినిపించారు. ఇరువైపుల వాదనలు విన్న మెజిస్ట్రేట్ పోసానికి 14 రోజుల వరకు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చారు. దీంతో కడప సెంట్రల్ జైలుకు పోసానిని తరలించారు. మార్చి 12 వరకు పోసాని జైల్లో ఉండనున్నారు. చంద్రబాబు పవన్ పై అనుచిత వ్యాఖ్యలతో పాటు కులాల పేరుతో దూషించడం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించారని పోసానిపై జనసేన నేత జోగినేని మణి ఫిర్యాదు చేశారు. pawan kalyan పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఆయన ఓబులవారిపల్లి పోలీసులను ఆశ్రయించగా పోసానిపై 196, 353(2), 111 read with 3, 5 సహా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇక పోలీసులు ఈ నెల 26న మహాశివరాత్రి రోజు హైదరాబాద్లోని ఆయన నివాసంలో ఆయన్ని అరెస్టు చేసి ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అనంతరం వైద్య పరీక్షలు నిర్వహించి సుదీర్ఘంగా విచారించారు. పలు మీడియా సమావేశాల్లో ఆయన మాట్లాడిన క్లిప్పింగ్స్ను ఉంచి పోసాని ముందు ప్రశ్నల వర్షం కురిపించారు. తాను అసభ్య దూషణలు చేసింది నిజమేనని, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నానని పోసాని చెప్పినట్టు తెలుస్తోంది. విచారణ అనంతరం న్యాయస్థానానికి తీసుకెళ్లారు. పోసానిపై మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 14 కేసులున్నాయి. ఇటీవల పాలకొండ పిఎస్లో నమోదైన ఓ కేసులో ఈ నెల 12న విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇవ్వగా పోసాని పట్టించుకోలేదని తెలుస్తోంది. కానీ తాజా కేసులో పోలీసులు నేరుగా వెళ్లి అరెస్టు చేయడం, విచారించడం, న్యాయస్థానం రిమాండ్ విధించడం చకచకా జరిగిపోయాయి. పోసాని ఎపిసోడ్తో మరోసారి రాజకీయం రసవత్తరంగా మారింది. ప్రభుత్వం వైసీపీ మధ్య మాటల యుద్ధం కొనసాగింది. రెడ్ రాజ్యాంగం నడుస్తుందని వైసీపీ విమర్శలు చేస్తే తప్పు చేసిన వారిని వదిలిపెట్టే అవకాశం లేదని కూటమి నేతలు కౌంటర్ ఇస్తున్నారు. వైసీపీ నేతలు వరుస అరెస్టుల నేపథ్యంలో పోసాని తర్వాత ఎవరు అనే చర్చ రాష్ట్రంలో మొదలైంది. చూద్దాం ap politics లో ముందు ముందు ఏం జరగబోతుందో.